చల్లగాలి వచ్చేసింది బాగా. నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పెట్టాను.
ఇవి తింటా, కేక్స్ బాగుంటాయి.
పలాసలో దిగిపోయాం ఫ్రెండ్స్ ఇంటికి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈ రోజేనండి ఊరు ప్రయాణం. అదేనండి సమ్మర్ హాలిడేస్కి అలాగే సంబరాలకి అయితే ఊరైతే వెళ్తున్నాము. ఇంకా మార్నింగే సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా మా ఇంటి పక్కన అక్క వాళ్ళైతే శంకుస్థాపన, అక్కడికైతే వచ్చామన్నమాట మార్నింగే. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడైతే శంకుస్థాపన జరుగుతుంది కదా, ఆ పక్కనే బోరు ముహూర్తం కూడా పెట్టారనమాట. మనం ఇల్లు కట్టాలంటే బోర్ అనేది చాలా అవసరము, నీళ్ళు కాబట్టి ఇంకా బోరు కూడా ఆ రోజే వేసేస్తున్నారు. ఇంక ఇక్కడైతే అక్క వాళ్ళైతే పూజ చేసేస్తున్నారు అనమాట. శంకుస్థాపన జరిగేటప్పుడు పంతులు గారు అలాగే ఇంకా మేస్త్రి అయితే ఉంటారనమాట కంపల్సరీ. పంతులు గారు అయితే పూజ చేస్తున్నారు, మేస్త్రి గారు అయితే అక్కడ శంకుస్థాపనకి ఫస్ట్ స్టార్టింగ్ కడతారు కదా, అది అక్కడైతే ఎలా పెట్టాలి ఏంటనే చెప్తున్నారు.
గోవింద గోవింద గోవింద.
ఇక్కడైతే గొంతు తీసి ఫిల్లర్ కోసం అయితే ఫస్ట్ శంకుస్థాపన చేస్తారు కదా, దానిలో అయితే ఇటుక అటు ఇటు ఇటుక పెట్టేసి మధ్యలో అయితే ఇంకా ఒక కర్ర లాంటిది పెట్టేసి దానిపైన అయితే పాలాభిషేకం లాగా నవధాన్యాలు ఇవన్నీ వేస్తారనమాట. వాళ్ళు వేసిన తర్వాత ఇంకా దానికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా హారతి అయితే ఇస్తారు. ఇంకా వీళ్ళిద్దరు పూజ చేసిన తర్వాత ఇంకా బయట వాళ్ళు కూడా కొబ్బరికాయలు ఇవన్నీ కొడతారనమాట. నవధాన్యాలు వేసేసి కొబ్బరికాయలు అందరూ కొడుతున్నారు. ఇక్కడ అందరూ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత లాస్ట్కి అయితే మేస్త్రి గారు కొబ్బరికాయ కొడతారు. మేస్త్రి కొట్టాక ఇంకెవరు కొట్టడానికి వీల్లేదనమాట. అందుకే ఎవరెవరు కొట్టాలో అందరూ ముందే కొట్టేసి తర్వాత అయితే మేస్త్రి గారు ఆ నవధాన్యాలు ఇవన్నీ వేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తారు. ఇంకా అక్కడైతే సిమెంట్తోని ఇలాగ దిమ్మలాగైతే కట్టేశారనమాట. ఇంకా పువ్వులు ఇవ్వండి, ఈ విధంగా పూజ అయితే అయిపోయింది శంకుస్థాపన. అలాగే అటువైపు అయితే బోరుకు కూడా ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశారు. పూజ అయిపోయిన తర్వాత అందరికైతే తాంబూలాలు అయితే ఇస్తుంది అక్క. నేను కూడా తాంబూలం తీసుకున్నాను. ఇంకా తాంబూలాలు అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రూటీలు, స్వీటు, హాటు అన్నీ పంచిపెట్టారు. ఇంకా టిఫిన్ కూడా అనమాట, ఎందుకంటే ఎయిట్ అయిపోయింది కాబట్టి ఇంకా టిఫిన్ కూడా తినేసేసి ఇంకా అందరం అయితే ఇంటికి వెళ్ళిపోయాము.
ఇంటికైతే వచ్చాను. ఇంటికి వచ్చేలాగా ఇంతలోగా అయితే అది అత్తమ్మ అయితే పూజ అయితే చేస్తారు ఇంట్లోనే. ఊరు వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఒక బ్లౌజ్ అయితే ఉంది, ఆ బ్లౌజ్ అయితే కుట్టడానికి కిందకు వచ్చాను. ఇంకా బ్లౌజ్ కూడా కుట్టేశాను అనమాట. టైం అయితే పదకొండు అవుతుంది అనమాట. ఇంతలోగా అక్కడ క్లీనింగ్ అంతా చేసేసి ఇంకా మిషన్ కూడా ఆయిలింగ్ అంతా చేసేసి ఇంకా ఎక్కడొక్కడ సర్ది పెట్టేశాను అనుకోండి. ఎందుకంటే టెన్ డేస్ అవుతుందో ఫిఫ్టీన్ డేస్ అవుతుందో ఊరుండి వచ్చేసరికి తెలియదు. ఇంకా వాషింగ్ మిషన్ దగ్గర బట్టలు వేయడం ఇలాంటివన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా రోజులు అయిపోద్ది కదా వచ్చేసరికి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేస్తాను, రెండు ట్రిప్లు అయితే వేసాను అనమాట. ఇంతలోగా క్లైమేట్ ఒకసారిగా చేంజ్ అయిపోయింది.
చల్లగాలి వచ్చేసింది బాగా. సైజ్ అందులో బట్టలు తీసారా? నానమ్మ నువ్వు తీయు. పద.
మిషన్ అన్నిటికైతే ఆయిలింగ్ చేస్తాను, జిగ్జాగ్ మిషన్కి, ఇంకా అలాగే ఓవర్లక్ నార్మల్ మిషన్కి అనమాట. మూడింటికైతే ఆయిలింగ్ చేసేసి ఇంక ఇలాగైతే క్లాత్తో కప్పేశాను, ఎందుకంటే డస్ట్ పడకుండా ఉంటుంది అనేసి. ఇంకా అక్కడంతా క్లీన్ చేసేసాను. ఇంకా పైకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫిష్ అయితే తీసుకొచ్చారు మా బావ, ఇంకా అందుకనే ఆయన కోసం అయితే ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ మసాలా అయితే వేగుతుంది. ఇంతలోకైతే చేపలకి ఉప్పు పసుపు కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇంక ఇటువైపు నుండి వర్షం అయితే గాలితో పాటు వర్షం పడుతుంది. ఎక్కువసేపు పడలేదు, కాకపోతే ఒక జల్లు పడి ఆగిపోయింది అనమాట.
నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పెట్టాను.
మార్నింగ్ అయితే నేను ఫిష్ కర్రీ చేశాను కదా, తలకాయ తోకలు కొంచెం రెండు మూడు ముక్కలు వేసేసి పులుసులాగా దగ్గరగా చేస్తాను. ఇవి వచ్చేసరికి ఇంకా నాలుగైదు చేప ముక్కలు ఉన్నాయన్నమాట. ఇవైతే పచ్చడి పట్టమని చెప్పారు. ఇంకా చింతపండుతోని పచ్చడి అయితే పట్టేశాను. ఇంకా మాకైతే ట్రైన్కి టైం అయిపోతుంది, మేము టిఫిన్ కూడా చేస్తామన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇంకా రైస్ వండకంట ఈ టిఫిన్ వేసేసుకొని తినేసేసి ఇంకా బయలుదేరిపోయాము. మాకైతే ట్రైను టెన్కి అనమాట. ఇంకా కాకపోతే ఇంటి దగ్గర నుండి నైన్కే బయలుదేరాము. ఇంకా లాక్ చేసేసి కిందకు వచ్చి ఆంటీ వాళ్ళకి అందరికీ బాయ్ చెప్పేశాను అనమాట. ఇంకా ఆటో అయితే ఆల్రెడీ వచ్చింది.
ఆ దాన్ని కింద కొట్టాడు సాయిగాడు.
బాయ్.
బాగా మా నాన్న చెప్తున్నాం మనకైతే.
ఇక్కడైతే బిసెంట్ దగ్గర ఆగామన్నమాట. ఎందుకంటే మా నాన్న అయితే సీడ్స్ తీసుకురమ్మన్నారు. అంటే ఊర్లో ఉల్లిపాయ విత్తనాలు దొరకడం లేదంట, అందుకని తీసుకురమ్మని చెప్పారు. ఇక్కడికి వెళ్తే ఇక్కడ ఉల్లిపాయ విత్తనాలు లేవన్నమాట. ఎందుకంటే అది సీజన్ అప్పుడు అమ్ముతారంట. అందుకని మాకు కావాల్సినవి బెండకాయ, దోసకాయ, పొట్లకాయ, ఇంకా కొన్ని విత్తనాలు అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మేము హాఫ్ అన్ అవర్లో వచ్చామంటే మా ఇంటి దగ్గర నుండి స్టేషన్కి రావాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది.
నేను తిరుపతి కిరాయిలో ఉంటే మాట్లాడితే నేను డబ్బులు అడుగుతానని నువ్వు ఫోన్
మేమైతే ట్రైన్ టికెట్స్ అయితే మేము త్రీ మంత్స్ క్రితమే బుక్ చేయించుకున్నాము. ఎందుకంటే మేము పండగకి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడి వెళ్ళాము కదా, అందుకనే ఇంకా ముందుగానే చేయించుకున్నాం అనమాట. ట్రైన్ టికెట్స్ కన్ఫర్మ్ అయితే అయిపోయినాయి. ఏసీ రిజర్వేషన్ అనమాట మాది. ఇంక ఇక్కడైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ ట్రైన్ ఎక్కుతున్నాం అనుకుంటున్నారా ఏంటి? ఈ ట్రైన్ కాదండి, మేము ఎక్కే ట్రైన్ అయితే వేరే. ఆ ప్లాట్ఫామ్లోకి అయితే ఈ ట్రైన్ వచ్చేసింది. ఇంకా అందుకనే ప్లాట్ఫామ్ అయితే చేంజ్ చేసేసారు. ఇంతలోకి అయితే పిల్లలకైతే వాళ్ళ డాడీ అయితే ఇంకా స్నాక్స్ అయితే కొనిచ్చారన్నమాట, వాటర్ బాటిల్స్ ఇవన్నీ.
ఇది తింటా, కేక్స్ బాగుంటాయి.
మేమైతే ఎనిమిది నుండి నాలుగో ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి. అందుకనే ఇంకా గబగబా ఇంకా అయితే పరిగెత్తి వెళ్ళామన్నమాట. ఎందుకంటే టెన్ మినిట్స్లో మాకు ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇలా వెళ్ళామో లేదో ట్రైన్ అయితే వస్తుందండి. ఇదే ట్రైన్ అనమాట మేము ఎక్కేది. ఇంకా అలాగే అక్కడ నుండి అయితే లగేజ్ తీసుకొచ్చేసరికి మామూలుగా లేదు. వెళ్ళేటప్పుడు ఊరు సరదాగానే ఉంటాయి కానీ ఈ లగేజ్ మొయ్యాలంటేనే చాలా ఇబ్బందిగా ఉంటుంది. హంసఫర్ అయితే ట్రైన్ అనమాట ఇది. ఇంకా దీని మీద అయితే బొమ్మల్లాగా ఇలా డిజైన్స్ ఉంటాయని మా బావ అయితే చెప్తున్నారు. ఒక్కొక్క భోగికి ఇలా డిజైన్స్ అయితే వెరైటీగా ఉంటాయని చూపిస్తున్నారు. మేము ఎక్కే భోగి అయితే ఎస్ ఎయిట్ అనమాట. దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఈ ట్రైన్ అయితే ఎక్కువ స్టేషన్లో ఆగదనమాట. మెయిన్ మెయిన్గా రాజమండ్రి ఇంకా అలాగా విశాఖపట్నం వెళ్ళదనమాట. ఇది కొంచెం మెయిన్ మెయిన్ దగ్గరలో ఆగిద్ది. ఇంకా ఒక ఆరు ఏడు స్టేషన్ల కల్లా ఇంకా పలాస అయితే వచ్చేస్తుంది అనమాట.
డిఫరెంట్గా ఉంటుంది సాయి.
మేమైతే ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకెక్కి మా ప్లేస్లో మేము కూర్చున్నాము. ఇంకా టెన్కి కరెక్ట్ టైంకి వస్తుందన్నమాట. టెన్కి వచ్చింది కాబట్టి ఇంకా బెడ్షీట్స్ అవన్నీ తీసేసుకుంటున్నాము. ఎక్కిన తర్వాత ఎంతసేపు కూర్చోలేదనమాట, మేమైతే పడుకున్నాము. కాకపోతే మాకైతే సరిగ్గా నిద్ర పట్టలేదు. ఎందుకంటే మా బావ ఉన్నారనుకోండి హ్యాపీగా నిద్రపోయేదాన్ని నేను. ఇంకా అలాంటిది కొంచెం పిల్లలు ఇంకా లగేజ్ అలాంటివి ఉన్నాయి కాబట్టి సరిగ్గా నిద్రపోలేదనమాట. ఇంకెంతలోగా అయితే శ్రీకాకుళం స్టేషన్ అనమాట ఇది. ఇక్కడ నుండి టూ అవర్స్. శ్రీకాకుళం తర్వాత ఇంకా పలాసలోనే డైరెక్ట్ ఆగుతుంది ట్రైన్ అయితే. చెప్పాను కదా మెయిన్ మెయిన్ స్టేషన్లు అనేసరికి ఇదంతా శ్రీకాకుళం అనమాట. మొత్తము పొలాలు ఇవన్నీ. ఇక్కడైతే మేము నౌపాడ స్టేషన్ ఉంటుంది, పూండి ఇవన్నీ వచ్చిన తర్వాత పలాస వస్తుంది అనమాట. నౌపాడ స్టేషన్ చూసేసి మేము పలాస వచ్చిందేమని కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళిపోయాము. అదైతే పలాస కాదనమాట. మళ్ళీ వచ్చి కూర్చున్నాము. మళ్ళీ పూండి టైంలో కూడా అలాగే చేసామన్నమాట. మూడోసారికి దిగాము పలాసలో అయితే. ఎందుకంటే టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు ఆగదనమాట ఈ ట్రైను పలాసలో.
నా కోత వచ్చింది.
పలాసలో దిగిపోయాం ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోతాం.
స్టేషన్ నుండి అయితే బస్ స్టాండ్కి అయితే వస్తామన్నమాట మా ఊరు వెళ్ళడానికి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి పొద్దు పొద్దున్నే ఎండ అనమాట, సెవెన్ థర్టీ కల్లా రైట్ టైంకి దింపేసింది. ఇంక ఈ లగేజీలు మోసుకుని వచ్చేసరికి మా పని అయిపోయింది. బస్ కూడా ఫైవ్ మినిట్స్లో వచ్చిందనమాట. బస్ ఎక్కి ఇక్కడ నుండి కొర్లాం అనమాట, పలాస టు కొర్లాంలో దిగాము. మా సాయి అయితే ఎండకి తట్టుకోలేక మార్నింగ్ ఇక్కడైతే సిక్స్కే ఎండ అయితే వచ్చేస్తుంది ఊర్లో. ఇంకా అమ్మ నీడలోకి వెళ్దాం పదా అంటున్నాడు. ఇంకా ఫైవ్ మినిట్స్లో బస్సు వచ్చింది కాబట్టి ఎక్కేసాము. పలాస నుండి కొర్లాంకి అయితే హాఫ్ అన్ అవర్ జర్నీ అనమాట.
ఏం కావాలి?
మ్యాంగో మ్యాంగో జ్యూస్.
దాని అది కూడా తాగుతుంది. నాన్నమ్మకి ఒకటి ఇచ్చేసి.
కొర్లాంలో అయితే దిగేసాము. ఇక్కడైతే టైం వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. ఫుల్ ఎండ, ఎందుకంటే నైట్ అంతా ఏసీలో ఉండి సడన్గా బయటకు వచ్చామనుకోండి ఇలాగే చెమటలు కారుతాయి. ఇంకా మాకైతే నైన్కి బస్సు ఉంది అమ్మ వాళ్ళ ఊరికి. సాయి అయితే ఆకలి అన్నాడు, అందుకనే కొర్లాంలో అయితే టిఫిన్ అయితే వాడికి ఇప్పించేసి టిఫిన్ తినేశాడు. మేమైతే బ్రష్లు అలాంటివి ఏమీ చేయలేదు కాబట్టి ఇంకా మేమైతే టిఫిన్ అంతా కట్టించుకొని వచ్చాము. ఇంకా ఇది బేస్ రామచంద్రపురం, ఇప్పుడైతే సంబరాలు జరుగుతున్నాయి కదా ఆ ఊరు అనమాట. ఇది డే టైంలో ఇలా ఉంటుంది చూడండి మీరు. ఈ మొత్తం డెకరేషన్తో నింపేశారనమాట, చాలా బాగుంది. ఈ వీడియో కూడా మీకు నెక్స్ట్ అయితే పెడతానమాట. బేస్ రామచంద్రపురం ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతుంది కదా, యూట్యూబ్లో, ఇన్స్టాలో అదనమాట. యాభై సంవత్సరాల తర్వాత సంబరాలు అయితే జరుగుతున్నాయండి, చాలా బాగా జరుగుతున్నాయి అనమాట. అందుకే మీకైతే వీడియో తీసి చూపిస్తున్నాను. బేస్ రామచంద్రపురం దాటిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది అనమాట. అక్కడికి ఇక్కడికి ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఊరికి ఈ ఊరికి. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు కూడా వచ్చిందనమాట. నాన్న అయితే బస్ స్టాండ్కి వచ్చారు. ఇంకా బస్ స్టాండ్ నుండి ఇంటికైతే వచ్చాము. విజయవాడ నుండి పలాస అయితే సేఫ్గానే వచ్చాము, పలాస నుండి ఇంటికి కూడా సేఫ్గానే వచ్చామన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో డే వన్ ఎలా గడిచింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching. Bye bye.